హాయ్ ఫ్రెండ్స్, నాకు క్యాలిఫ్లవర్ కర్రీ అంటే చాలా ఇష్టం. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా అయితే ఒక గిన్నెతో కొన్ని వేడి నీళ్ళు తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ పసుపు వేసుకుందాం. వేసుకున్న తర్వాత కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ముందుగా సాల్టు పసుపు వేసిన ఆ వాటర్లోనే కొంచెం నానబెట్టాలి. ఎందుకంటే బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ ఉంటే చనిపోతాయి. అది తీసి అలా కాసేపు పక్కనే నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఒక పొయ్యి పెట్టుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఈ పోపు సామాన్లు అన్నీ వేసుకొని కాసేపు అలా ఫ్రై చేసుకుందాం. అవి అలా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని అవి కూడా ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాం. అవి అలా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసుకుని కొంచెం అలా దోరగా ఫ్రై చేద్దాం. అలా ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కాస్తంత పసుపు అనేది యాడ్ చేద్దాం. ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేద్దాం. యాడ్ చేసి దాన్ని కూడా అలా మెత్తగా ఒకసారి మొత్తం కలిసేట్టు కలుపుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని దోరగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అది అలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న నానబెట్టుకున్న క్యాలీఫ్లవర్లు ఏదైతే ఉందో చిన్న చిన్న పీసులు అవన్నీ అందులో వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని మంట చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ వరకు దాన్ని మనం మగ్గించాలి. అలా మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనం కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అలా కలుపుకోకపోతే అవి మళ్ళీ మాడిపోతుంది. మాడిపోకుండా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసేసుకుని మొత్తం మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందాం. కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి కాస్తంత ఉప్పు వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మళ్ళీ దాన్ని కాసేపు మనం కాస్త కారం కూడా వేసుకుందాం. కారం వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మొత్తం బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నట్టే మొత్తం బాగా కలుస్తుంది. కలిసిన తర్వాత దాంట్లో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో అది అలా కలుపుతున్నప్పుడు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో యాడ్ చేసేసాను. సో ఇది ఇలా ఉండగా మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు మగ్గిద్దాం. మగ్గిస్తే మనకి దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతుంది. రిలీజ్ అవడంతో పాటు టమాటో కూడా బాగా మగ్గుతుంది. చూస్తున్నారు కదా, చూడటానికి చాలా మగ్గుతుంది కదా. సో అలా మగ్గుతూ అలా కలుపుకుంటూ ఉండాలి. దీనికి మనం కావలసిన స్ట్రక్చర్గా మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే కొంచెం ఎక్కువే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే లోపల కాలీఫ్లవర్ కూడా ఉడకాలంటే కాబట్టి బాగా యాడ్ చేస్తున్నాను. అండ్ సాల్ట్ కూడా మన రుచికి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది, మీరు ఎంత తింటే అంత. సో ఇప్పుడైతే బాగా అయితే మరుగుతున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా కాలీఫ్లవర్ కూడా బాగా ఉడుకుతున్నట్టుంది మెత్తగా, చాలా కలర్ఫుల్గా టేస్ట్గా ఉంది. మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ సువాసన కూడా నాకైతే చాలా బాగా వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా తినడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఇంకా మనం తినేద్దాం ఆలస్యం చేయకుండా, సరేనా? సో ప్రస్తుతానికైతే నేనైతే అన్నం అయితే పెట్టుకున్నాను.
ఇంకా అన్నంలో కూర అయితే వేసుకుంటున్నాను. చూడాలి ఇంకెలా ఉంటుంది ఏంటన్నది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను. కలుపుకొని తింటున్నాను. కొంచెం తింటుంటే నాకు ఏదో అనిపిస్తుంది. చిచ్చి, ఇదేంటి ఇలా ఉంది, ఇంత చండాలంగా ఉంది ఏంటి, అయ్య బాబాయ్ నాకు అస్సలు నచ్చలేదు, చాలా దరిద్రంగా ఉంది, ఇలా ఉంటుంది అనుకోలేదు అని చెప్తానని మీరు అనుకుంటున్నారేమో, కానీ నేను అలా చెప్పను. ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. ఎప్పుడు బాగుంది బాగుంది అని చెప్తే రొటీన్గా ఉంటుంది కాబట్టి ఇలా డిఫరెంట్గా చెప్పాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. Thank you.